అందరికీ నమస్తే, welcome to Praja Saradhi. ఈరోజు ఒక దారుణమైనటువంటి వీడియో ఒకటి చూశాను నేను. పంచ్ ప్రభాకర్ అనేవాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె అయిన దివంగత మాజీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ నేత, ప్రజెంట్ ఆయన మన మధ్య లేడు. కానీ ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏపీ సీఎంగా ఉన్నారు. అన్నతో గిట్టక ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరింది. కుటుంబం అన్నాక మనస్పర్ధలు ఉంటా ఉంటాయి. అన్నదమ్ములు అన్నాచెల్లెల మధ్య విభేదాలు సర్వసాధారణం. అయితే ప్రేమాప్యాయతలు, అనుబంధాలు ఉంటాయి. కానీ రాజకీయాలు ఇంత నీచంగా, ఇంత వరస్ట్గా దిగజారుతాయా అని నాకు ఈరోజు క్లారిటీ వచ్చింది. పంచ్ ప్రభాకర్ అనేవాడు వైసీపీకి అధికార ప్రతినిధి కంటే ఎక్కువ చాలా ప్రేమిస్తారు వాడిని. ఎందుకంటే వాడి బూతులు, వాడి లాంగ్వేజ్, పశువుల డాక్టర్ అంటాడు, అమెరికాలో ఉంటాడు, పశువు కంటే హీనంగా మాట్లాడతాడు వాడు. ఒక రకంగా వాడు మాట్లాడాడంటే వైఎస్ఆర్సీపీ ఎంతో హర్షిస్తుంది, వాడి మాటలకు అప్రిషియేట్ చేస్తారు, అందరూ అన్నా అన్న అంటారు. కానీ వాడు మాట్లాడిన మాటలు ఎంత నీచంగా ఉన్నాయంటే షర్మిల గారిని నోటితో చెప్పలేని విధంగా బూతులు తిట్టారు. బ్రదర్ అనిల్ కుమార్ గారిని కూడా చాలా నీచాతి నీచంగా ఆయన విమర్శించి తిట్టారు. వాడు మనిషా పశువా, ఎంత నీచానికి దిగజారాడు అంటే వాడు అసలు సొంత చెల్లెల మీద సీఎం గారి చెల్లెల్ని ఇట్లా మాట్లాడుతుంటే సీఎం కానీ ఆ నాయకులు కానీ ఎవ్వరు కూడా స్పందించలేదు, మౌనంగా ఉన్నారు. అంటే అర్థం ఏంటి, మీరే ఆలోచించండి. ఇప్పుడు ఆ వీడియో చూద్దాం.
Hello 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 hello, welcome to Punch Prabhakar.
దేనికిరా welcome, నీతి లేని కుక్క,
వచ్చిందమ్మా వయ్యారి ఆంధ్రప్రదేశ్కి. తెలంగాణలో శూన్యం చేసుకొని వైఎస్ఆర్టీపీ పార్టీ
ఆడబిడ్డపై నోరు పారేసుకోవడానికి సిగ్గులేదురా నీకు?
గుర్తు లేదు, గుర్తింపు లేదు, గుటుక్కున మింగేశావు దాన్ని. వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనం చేయడం, అబ్బా 0-0 గుండు సున్నా టైపులో నీకు పార్టీనే లేదు, ప్రజలే లేరు. అట్లాంటి పార్టీని విలీనం చేయడానికి యాక్చువల్గా నువ్వు లీగల్గా అయితే అసలు you cannot. నీకు నలుగురు సంతకాలు పెట్టాలి. నీ పార్టీ స్థాపనకు ఎవరైతే సైన్ పెట్టారో వాళ్ళు బెటర్, వాళ్ళు నలుగురు బెటర్. నీ పార్టీ విలీనము కాదు, గుర్తుపెట్టుకో. నువ్వు ఊరికే టీవీల ముందర మాట్లాడుకోవాల్సిందే కానీ అఫిషియల్గా విలీనం చేయడానికి ఏముంది? నీ పెళ్లి పత్రిక తప్పితే, నీ కొడుకు పెళ్లి పత్రిక తప్పితే ఇప్పుడు నీలో నీకేముంది? అదొకటే ఇప్పుడు నీ కొడుకు ఏదో పెళ్లి చేస్తున్నావు తప్పితే ఇంకేమన్నా ఉందా బజ్వర్డ్? వాడేదో సోషల్ మీడియాలో ఆడు మురుసుపల్లి రాజ్ కుమార్ శాస్త్రికి పెళ్లి తప్పితే ఇంకేమన్నా ఉందా? నువ్వు హంగామా మాత్రం భలే ఉంది షర్మిల మురుసుపల్లి. అబ్బాబ్బబ్బా, ఇది వినండి అయ్యా. షర్మిల మురుసుపల్లి మరియు Daggubati Purandeswari. Correct, not YS Sharmila, not Nandamuri Purandeswari. Daggubati Purandeswari ఎంత డెంట్ చేసిందో టీడీపీకి పార్టీకి అంతకంటే తక్కువ డెంట్ చేసింది ys sharmila YSRCP పార్టీకి. ఎస్, ఎందుకంటే నువ్వు వైఎస్ షర్మిలవు కాదు అని ఎప్పుడూ డిసైడ్ అయిపోయినారు ప్రజలు. ఇంకా నువ్వు పెళ్లి పత్రిక ఎత్తుకొని ఊరూరు దేశమంతా తిరుగుతున్నావు. పెళ్లి చేసుకునేదో పెళ్లి చేసుకోవచ్చు కదా, నీకు ఎందుకు ఇవన్నీ ఎందుకు చెప్పు? రాజకీయాలు మనకు అవసరమా? మరి ఇది చూడండి ఎంత ఇమ్మెచ్యూరిటీనో.
నేను సంతోషిస్తున్నా. ఎందుకంటే ఈ రోజు నుంచి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కాంగ్రెస్ పార్టీలో భాగమై, కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీలో భాగమై ఉంటుంది.
తెలంగాణ పార్టీతో ఆంధ్రాతో నీకేం సంబంధమే మురుసుపల్లి?
వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ నాయకులు, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కార్యకర్తలు నాతో పార్టీ ఈరోజు చాలా సంతోషంగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీలో విలీనం కావడం జరుగుతుంది.
కార్యకర్తల ఎవడు లేడు. అనిల్ గాడు ఏబిఎన్ ఛానల్లో పనిచేసే శ్రీనివాస్ అనేవాడు, వానికి ముందు 75,000 జీతం వేయాలంటే ఇవ్వు, 4 నెలలు నేను చేయలేదంట.
రాజశేఖర రెడ్డి గారు
వాడు కుయ్యోమరడు లవ్వు అని మొత్తుకుంటున్నాడు.
బ్రతికున్నంత కాలం నమ్మకంగా కాంగ్రెస్ పార్టీకి సేవ చేయడమే కాకుండా రాజశేఖర రెడ్డి గారు చనిపోయే నాటికి కూడా కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తూనే చనిపోయారు.
వాడికి అక్కడ జీతం వస్తుందిలే ఏబిఎన్ ఛానల్లో. కేఎస్ రావు గాడికి, అదే శ్రీనివాస్ కి అక్కడ వస్తా ఉందిలే. That is the problem mister Sharmila, miss Sharmila, miss Sharmila, just stop it there.
ఈరోజు Rajasekhara Reddy బిడ్డ Congress పార్టీలో చేరుతుంది అంటే రాజశేఖర
Rajasekhar Reddy garu Congress పార్టీకి సేవ చేయలేదు, ప్రజలకు సేవ చేశాడు. కాంగ్రెస్ పార్టీకి సేవ చేసింది హనుమంతరావు కాక, ఇంకా అక్కడ ఉన్నాడు. ఎక్కడ? హైదరాబాద్ లో పక్కనే ఉన్నాడు, మన ఇంటి పక్కనే. పోయి కలుసు. అదే మన సోనియా గాంధీ క్యారీర్లు ఎత్తుకుపోయి టిఫిన్ బాక్స్ ఎత్తుకున్నాడు ఉన్నాడు వాడు. అని అడిగి చెప్తాడు కరెక్ట్ గా. నీకు రాజకీయాలలో ఇసుమంతా కూడా పరిజ్ఞానం లేకుండా సొంత ఆస్తులు సొంత బిడ్డల గురించి మాట్లాడుకునే వాళ్ళు మీకెందుకు చెప్పు రాజకీయాలు?
మళ్ళా దానికి ఈగోసు నీకెందుకు చెప్పు. రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి చెయ్యలేదు, ప్రజలకి చేశాడు. అందుకనే కాంగ్రెస్ పార్టీ ఆయన్ని ఓన్ చేసుకునింది. At the same time yes, ప్రజలు అతన్ని ఓన్ చేసుకుంటారు కాబట్టి అది విడదీయరాని అనుబంధం కాంగ్రెస్ పార్టీ అలా మోసుకుంటూ పోయింది. అదిగో ఇంకో చెప్తాను, నువ్వు ఎంత కాదు కానీ రాజీవ్ గాంధీ మీ నాన్నగారి చివరి కోరిక ఆయన పేరేమంటారు, రాహుల్ గాంధీని పిఎం చేయడం అనేది అది ఏంటో కానీ నువ్వు పని చెయ్యి, వాడు ఇక్కడెక్కడ పిఎం కాదన్నా ఇటలీలో చాలా చిన్న, నువ్వు పని చెయ్యి, ఇక్కడ మూసేసావు కదా పార్టీ విలీనం, నువ్వు ఇటలీలో పార్టీ పెట్టు. ఎందుకంటే బ్రదర్ అనిల్కి అక్కడ సువార్త కూటమి చదువుతారు, ఎందుకంటే కొత్త బిచ్చగాడు వచ్చాడు కదా అని అక్కడ ఉన్న ఏమన్నా క్రిస్టియన్స్ ఏమన్నా ఓటేస్తారో చూద్దాం. ఎందుకంటే అరే ఇది కొత్తగా ఉన్నాడు ఎవడో వాన అరుస్తున్నాడని ఏమన్నా ఓటేస్తారేమో, అక్కడ ఏమన్నా పార్టీ పెట్టండి మనం వెళ్ళి. ఇంకొకటి చెప్తున్నా, నాకు కొత్త బిచ్చగత్తె పొద్దురగదని
EMS is electrical muscle stimulation.
ఎవడుర్రా వీడు.
It's low frequency.
AP రాజకీయాలపై షర్మిల అనిల్ ఆసక్తి. షర్మిల అనిల్ వెరీ గుడ్, మంచి పని చేశారా. TV9 thank you very much. Sharmila Murusupalli
ఈ సందర్భంగా ఏపీ రాజకీయాలపై షర్మిల అనిల్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు.
great, I love TV9.
ఏపీలోనే కాదు అండమాన్లోనైనా పనిచేయడానికి సిద్ధమే అంటున్నారు షర్మిల. ఏపీలో కాంగ్రెస్ ఇంపాక్ట్ ఉంటుంది అన్నారు బ్రదర్ అనిల్. ఇక కాంగ్రెస్ నుండి ఆశాజనకమైన పోటీ ఉంటుందన్నారు ఆయన.
ఓ ఆశాజనకమైన పోటీ. పెళ్లి చేసుకోని రా పిల్లలకి, ఎందుకు చెప్పు ఇవన్నీ మనకు అవసరమా?
వైసీపీతో పోటీ విషయం కాంగ్రెస్ అధిష్టానం చూసుకుంటుంది అన్నారు అనిల్.
ఇప్పుడు ఆమె ప్రసంగం చూడండి. కాంగ్రెస్ ఏమి చెప్తే అది చేస్తా, కూర్చో అంటే సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్, దొడ్డికి పో అంటే దొడ్డికి పోతా, అండమాను కూడా పోతానింది.
తనకు ఏ బాధ్యత అప్పగించినా కాంగ్రెస్ పార్టీ కోసం శక్తి వంచన లేకుండా పనిచేస్తానన్నారు వైఎస్ షర్మిల.
ఓ
ఏపీలోనే కాదు అండమాన్ లోనైనా పనిచేయడానికి సిద్ధమేనన్నారు.
<laughs> మరి కొడుకు
What responsibility are you aiming for? What responsibility?
ఓ చూడండి ఇది what ever.
I do not know. Whatever responsibility the Congress party will give me, I will faithfully perform it.
వా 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 వా, English బాగానే మాట్లాడుతుంది.
I am very happy to be joining the Congress party today, to be merging YSR Telangana party into the Congress party today.
అబ్బో wow, Party ఎక్కడుంది మెర్జ్ చేయడానికి?
It was my father's dream to make Rahul Gandhi the Prime Minister, and I will work towards it.
అంత నీ భ్రమ.
Yes.
Towards it. Wow,
Whatever responsibility the Congress party will give me, I will faithfully perform it.
whatever responsibility, sit అంటే sit, Stand అంటే స్టాండ్, దొడ్డికి పోంటే దొడ్డికి పోతావు, ఉచ్చపోయింటే ఉచ్చపోయింటావు, అండమానం పోమంటే అండమానం పోతావు. ఓ పని చేయి,
Congress party నాకు ఏ బాధ్యత ఇచ్చినా ఏపీయే కాదు అండమాన్ లో అయినా సరే నమ్మకంగా పనిచేస్తాం.
ఆ కార్డు అదేది నీ కొడుకు ఏదో పెళ్లి చేస్తున్నావు కానీ ఇచ్చినావా లేదా? వాళ్ళు ఏమన్నా అండమాన్ బొమ్మనేరా? ఆయన ఏది మన ఫస్ట్ అదేమంటారు కదా, హనీమూన్కి ఏమన్నా అండమాన్ బొమ్మంటారేమో, అది కూడా చేస్తున్నా చెప్పేటట్లుందిరా బాబు.
congress పార్టీ ఎలా అదే ఫాలో అవుతాం.
నాకు ఈ ఫ్లో చూస్తుంటే పెళ్లి కూడా పిలిచాను, వాళ్ళు అండమానం బొమ్మన్నాను, మా పిల్లల్ని అండమానం పంపిస్తా అని చెప్పేటట్టు అంత ఫ్లోలో ఉంది అబ్బా, ఖతర్నాకుంది అబ్బా.
We will know everything in the next couple of days. లేదు, వాళ్ళు గౌరవంతో ఆహ్వానించడం జరిగింది.
ఓహో
మేము రాజశేఖర్ రెడ్డి గారి కల నెరవేర్చేందుకు బీజేపీ పార్టీని ఎలా అయితే కేసీఆర్ గారిని అక్కడ గద్దె దించామో, బీజేపీ పార్టీ మన దేశానికి అధికారంలో ఉండడం మంచిది కాదు అని తలంచి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుకోవాలి, congress పార్టీని అధికారంలోకి తీసుకురావాలి అని మనస్ఫూర్తిగా తలంచి చేరడం జరిగింది.
వారే అమ్మో
ఏపీలో congress ప్రభావం తప్పకుండా ఉంటుందన్నారు బ్రదర్ అనిల్.
ఇది అబ్బా వరుస. అక్కడ బీఆర్ఎస్ దించారు లేదు కానీ నీ పెళ్లి పత్రిక మాత్రం వాళ్ళకి ఇచ్చి అండమాను పంపించు కొడుకు కోడల్ని ఆ ఫ్లోలో. ఓకే, అంతకు మించి నాకు ఇంకేమీ కనిపించడం లేదు. నువ్వు నీ రాజకీయ ప్రస్థానం, నువ్వు చేసే పనులు, నువ్వు రాజకీయాలు నడిపిన తీరు, దాని తర్వాత కొసమెరుపు ఫైనల్గా ఎక్కడా పోటీ చేయకుండా అసలు ఏమీ చేయకుండా అచేతనంగా నువ్వు పడిపోయిన నీ తీరు, 100 కోట్లు దొబ్బించుకున్నావంటగా, అందుకనే ఎందుకులే మనకు రాజకీయాలు భూములమ్మి ఆస్తులమ్మి చేయలేమని చెప్పేసి ఎక్కడన్నా ప్యాకేజీ ఎవడన్నా ఇస్తే పో. డిఎస్ ఫేమస్ లేవాడు, హేరా ఫేరీ, డబ్బులు ఎక్కడ ఎక్కడ మనీ లాండర్ చేయడంలో నెంబర్ 1 వాడు. డికేనా, డికే అంటారు కదా వాడు, ఎస్ వాడు ఫేమస్. ఆ తర్వాత మన పొట్టుడు ఫేమస్, రేవంత్ డింగా ఫేమస్. అబ్బో అంత మంచి సీఎం రమేష్ ఇంక అంతకంటే వాడు ఫ్లైట్ లోనే తీసుకెళ్తాడు కరెన్సీని. అబ్బో అంతకంటే famous. A good luck Marusupalli Sharmila, otherwise Sharmila Anil.
ఆపరా ఆపరా, నీతి లేని కుక్క, రాజన్న బిడ్డనే తిట్టేంత ధైర్యమా? ఛీ!